కాకినాడ జిల్లా పిఠాపురం అంబేద్కర్ సెంటర్లో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ శుక్రవారం రాత్రి పీవీరావు మాల మహానాడు ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా పీవీరావు మాల మహానాడు పట్టణ అధ్యక్షులు వేలంగి వెంకటేష్ మాట్లాడారు. సుప్రీంకోర్టు తీర్పు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కి పూర్తిగా విరుద్ధమన్నారు. రెండు వేల నాలుగులో ఇచ్చిన తీర్పును పక్కన పెట్టి ఇప్పుడు ఈ తీర్పు ఇవ్వడం రాజకీయ కుట్ర దాగి ఉందన్నారు. ప్రధానమంత్రి మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దళితులను విభజించాలనే ఉద్దేశంతోనే ఈ కుట్ర జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అలుపు సూరిబాబు, రాజశేఖర్, చిన్న అప్పలరాజు, రమణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. నా పేరు వి వెంకటేష్, పిఠాపురం పివి రావు మాల మహానాడు టౌన్ అధ్యక్షుడిని. నిన్న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకి వర్గీకరణ చేసుకునే అధికారం ఇస్తున్నామని ప్రకటించడం జరిగింది. దాన్ని పివి రావు మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకనగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం అందులో రాజ్యాంగంలో article three three forty one ప్రకారం ఏదైనా కొత్త కులం వస్తే కులంలో చేర్చుకోండి అని three forty one article three forty one చెప్తుంది. అదేవిధంగా అదే త్రీ ఫార్టీ వన్ అసలు ఎస్సీల్ని విడగొట్టే అధికారం ఏ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని గతంలో ఐదుగురు ధర్మాసనం ప్రకారం సుప్రీంకోర్టు ఐదుగురు ఐదుగురు జడ్జీలతో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో రాజకీయ లబ్ధి కోసం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు తన అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఈ ఎస్సీ వర్గీకరణ నేను చేస్తాను అని తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో మాట ఇవ్వడం జరిగింది. అదే ఉద్దేశంతో జడ్జీల్ని పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి త్రీ ఫార్టీ వన్ పై పార్లమెంట్లో చర్చ జరగకుండా ఈ యొక్క తీర్పు ఇవ్వడం చాలా దారుణమైన విషయం. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ పార్లమెంట్లో ఏదైనా సరే ఒక చట్టం చేయాలి అంటే దాన్ని పార్లమెంట్లో చర్చ జరగాలి. ఆ చర్చ కూడా ఏమీ జరగకుండా మంద కృష్ణమాదిగ గారిని ఎంట పెట్టుకుని ఢిల్లీలో కేసు వేసి అసలు చర్చ కూడా ఏమి జరగకుండా, ఆర్గ్యుమెంట్స్ కూడా ఏమి జరగకుండా సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలకు ఇవ్వడం ఇవ్వాలి అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈ రోజు పిఠాపురంలో పివి రావు మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో అవసరమైతే మీ జంతర్ మంతర్ కాదు, ఈ దేశవ్యాప్తంగా ఏకమయ్యి అసెంబ్లీనే ముట్ట పార్లమెంట్నే ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. మోడీ గారు, మీరు ఈ భారతదేశంలో పౌరులు, మేము కూడా పౌరులమే. అదేవిధంగా అందరికీ మీరు రాజ్యాంగాన్ని గౌరవించి వారి హక్కులను కాపాడవలసింది పోయి లార్డ్ కర్జన్ పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విడదీసినట్టు ఈ యొక్క దేశంలో దళితులను విడగొడుతున్నారు మీరు. ఖబర్దార్ మోడీ గారు, మీరు గుర్తు పెట్టుకోండి, దళితులతో పెట్టుకుంటే ఏమవుతుందో మీరు మీరు ఇప్పటికైనా సరే మీ ప్రభుత్వం నుంచి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యలు మేము దేనికైనా సిద్ధమే. అవసరమైతే ఢిల్లీ నడిబొడ్డులో మేము ముట్టడించి మా నిరసన తెలియజేస్తామని ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం పండు అశోక్ కుమార్ ఆధ్వర్యంలో చేయమని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో మీ ఈ రోజు వీర మాల మహానాడు పండు అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అందరికీ జై భీమ్.